యాభై శాతం వీవీప్యాట్లను లెక్కించినట్టయితే ఫలితాల వెల్లడికి ఆరు రోజుల సమయం పడుతుందన్న ఎన్నికల సంఘం సమాధానంపై పిటిషన్దారులైన ఇరవై ఒక్క ప్రతిపక్ష పార్టీలు స్పందించాయి. ఈసీ తమ డిమాండ్ని అంగీకరించినట్టయితే ఫలితాలు వివరించడానికి ఐదు రోజులు ఆలస్యమైనా తమకు సమ్మతమేనని తెలిపాయి. ఈ మేరకు సుప్రీంకోర్టులో రీసెంట్గా అఫిడవిట్ దాఖలు చేశారు. ఎన్నికల విధానంపై విశ్వాసం కలుగుతుందనుకుంటే ఫలితాల వెల్లడికి ఐదు పాయింట్ రెండు రోజులు ఆలస్యమైనా పర్వాలేదని పేర్కొన్నారు. లెక్కించే సిబ్బందిని పెంచితే ప్రక్రియ మరింత వేగంగా పూర్తి చేయొచ్చని తెలిపారు. ఈ విషయంలో ఎన్నికల సంఘంపై ఎలాంటి ఒత్తిడి ఉండబోదన్నారు. ఎన్నికలు సజావుగా ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా జరగడమే తమకి కావాలని అన్నారు. మొత్తం పదమూడు పాయింట్ ఐదు లక్షల ఈవీఎంలలో కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది ఈవీఎంలు మాత్రమే వీవీప్యాట్లతో సరిపోల్చడం వల్ల ప్రజల్లో విశ్వాసం కలగదని ప్రతిపక్షాలు పేర్కొన్నాయి. అలాగే ఎన్నికల సంఘం చెప్పినట్టు సిబ్బందిని పెంచని పక్షంలో లెక్కింపుకి ఐదు రోజుల సమయం పడుతుందన్నారు. ఒకవేళ సిబ్బందిని రెట్టింపు చేస్తే యాభై శాతం వీవీప్యాట్ను లెక్కించడానికి రెండు రోజులు, ముప్పై మూడు శాతం లెక్కిస్తే ఒక్కరోజు, ఇరవై ఐదు శాతం స్లిప్పును లెక్కించడానికి కేవలం ఒకరోజు సమయం పడుతుందని అఫిడవిట్లో దీన్ని బట్టి వివరించారు. ఈవీఎంలపై అనుమానాలు తలెత్తున్న నేపథ్యంలో ఈసారి లోక్సభ ఎన్నికల్లో తప్పనిసరిగా యాభై శాతం మేర వీవీప్యాట్లను లెక్కించి వాటిని ఈవీఎంలతో సరిపోల్చాలని ప్రతిపక్షాలు ఈసీని ఆశ్రయించాయి. ఎన్నికల సంఘం నుంచి సంతృప్తికర సమాధానం రాకపోవడంతో వారు సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన ఈసీ ప్రతిపక్షాలు కోరినట్టుగా లెక్కింపు చేపడితే ఫలితాల వెల్లడికి ఆరు రోజులు సమయం పడుతుందని కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఈసీ వివరణపై స్పందించాలని సుప్రీంకోర్టు పిటిషన్దారుల్ని ఇటీవల ఆదేశించిన సంగతి తెలిసిందే. ఇదంతా చంద్రబాబు నాయుడు యొక్క పర్యవేక్షణలోనే జరుగుతుందని, ఇది మోడీకి ప్రతిపక్షాలకి అతిపెద్ద షాక్ అవబోతోందని అంటున్నారు పొలిటికల్ విశ్లేషకులు.